హాయ్ హలో అందరికీ, welcome to Latha's terrace garden. ఈరోజుటి వీడియోలో చూడండి, నేను మిద్దె తోటలో పొగాకు మొక్క పెట్టానండి. అంటే మేము ఆ మధ్య బయటకు వెళ్ళాము, మంత్రాలయం వెళ్ళినప్పుడు దారిలో వస్తుంటే మొత్తం అటువైపు ఇటువైపు రోడ్డుకి ఇరువైపులా పొగాకు తోటలు కనబడినాయి. చిన్న మొక్కలు, చాలా చిన్నవి, ఒక టూ ఇంచెస్ ఉంటాయేమో చిన్న మొక్కలు తీసుకొచ్చాము. తీసుకొచ్చి పెట్టాము. చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇదైతే మొత్తం విత్తనాలు అయితే ఇలా ఉన్నాయి. దీనికి విత్తనాలు మొత్తం విత్తనాలు వచ్చేసాయి, కొన్ని డ్రై అయిపోయాయి. ఇదేమో వంగ తోట అనే చెప్పాలి, చెప్పొచ్చు. మనకి తోట, ఈ మిద్దె తోటల్లో ఒక్కొక్క సెక్షన్ ఒక్కొక్క కూరగాయకి ఉంచుకుంటాం కదండి. ఇది ఈ సెక్షన్ అంతా మాకు వంకాయ తోట. ఇంత సమ్మర్లో చూడండి, ఇంత సమ్మర్లో ఏప్రిల్ మంత్, ఇంత సమ్మర్లో వంకాయ తోట ఎంత ఎంత పచ్చగా ఉన్నాయో మొక్కలు. ఇక్కడేమో చుక్కకూర ఉందండి. ఇది only one or two plants అనుకుంటా, అంతే. వన్ ఆర్ టూ ప్లాంట్స్ ఉంటాయి ఇందులో. నెక్స్ట్ ఇంకొక చుక్కకూర మొక్క ఇదొకటి. ఇది మాత్రం సింగిల్ ప్లాంటేనండి. ఇదండి. ఇవన్నీ మిర్చి కొయ్యలేదండి, మిర్చి కొయ్యకుండా ఉంచేసాం అలా. చూడండి మొత్తం పండిపోయాయి మిర్చీలు. ఇదిగోండి కొయ్యట్లేదు. ఇదిగోండి ఇదిగోండి గ్రీన్. ఈ మొక్కకు కూడా ఉన్నాయి చూడండి ఇక్కడ మిర్చీలు. ఒకరోజు టిఫిన్కి అయిపోతాయండి, సరిపోతాయి. ఒకరోజు టిఫిన్ చేసుకోవచ్చు ఇప్పుడున్న మిర్చీలతో. ఇదేమో మామిడి, అడవి మామిడి అండి, ఆమ్రా. నెక్స్ట్ మిర్చీలు ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి, కొయ్యలేదు. ఎన్ని మిర్చీలు ఉన్నాయో. ఇదంతా కోసి ఆరబెట్టాలి ఇంకా మిర్చీలన్నీ. ఇది మా పెద్ద రసాల మొక్క అని చూపించాను కదండి, మామిడి మొక్క. చాలా పూత పూసింది చూసారు కదా. కాయలు మాత్రం నాలుగే నాలుగు నిలబడినాయి. ఇదిగోండి ఇక్కడ రెండు కాయలు ఉన్నాయి, ఇక్కడ రెండు ఉన్నాయి, అండ్ ఇక్కడ ఒకటి ఉంది, ఇంకొకటి ఇదిగోండి ఈ చివర్లో ఉంది ఒకటి. మొత్తంలో నాలుగు కాయలు వచ్చాయి.
ఇది ఇంకో మామిడి మొక్క అండి. కొందరైతే అడిగారు, మేడం కాయ కాయలు కాస్తుంది కదా మొక్క అంత చిన్న డ్రమ్లో ఇప్పుడు ఈ సంవత్సరం ఎలా ఉంది అని అడిగారు. చూడండి ఎంత బాగా ఎదిగిందో, ఎంత హైట్ ఎదిగిందో. మొత్తం చెట్టు మొత్తం పెద్దగా వచ్చింది, చాలా గుబురుగా పెద్దగా పెరిగింది. డ్రమ్ము మాత్రం అదే, నేనేం డ్రమ్ మార్చలేదు. ఒక్క కాయ ఇక్కడ వచ్చింది అండ్ ఇంకొక కాయ ఇక్కడ ఉంది చూడండి. ఈసారి ఎందుకు అంత పూత పూసి కూడా రెండే కాయలు ఉన్నాయండి చెట్టుకి మొత్తంలో. మీకు ఇక్కడ నుంచి చూపిస్తాను. సేమ్ డ్రమ్ చూడండి, అదే డ్రమ్ము. మొక్క ఎంత పెద్దగా ఎదిగిందనేది ఇక్కడ నుంచి కనబడుతుంది. చాలా పెద్దగా అయ్యింది, గుబురుగా వచ్చిందండి మామిడి చెట్టు. ఇది వైట్ నేరేడు, మళ్ళీ బాగా పూత కాయలు స్టార్ట్ అయ్యాయి చూడండి. నిన్న ఒక కాయ కోసుకొని తినేసాను, పండింది కాయ కాదు, పండింది కాబట్టి కోసుకొని తినేసాను. చాలా ఉన్నాయి, ఇదిగోండి. ఈ నిమ్మ చెట్టుకైతే ఈ సంవత్సరం అసలు అంటే ఎప్పుడు బాగా కాసేది, ఈ సంవత్సరం ఇంకా ఎక్కువ కాసాయనే చెప్పొచ్చు. వంద కాయల దాకా కాసిందనే చెప్పొచ్చు. రెండు సార్లు పచ్చడి కూడా పెట్టేశాను. పదిహేను పదిహేను కాయలు అలా ఇరవై ఎన్ని వస్తే అన్ని ఒకసారికి అలా పచ్చడి కూడా పెట్టేశాను. ఇంకా పిందెలు ఉన్నాయి చూడండి. ఇది సూరినామ్ చెర్రీ అండి. ఎంత హైట్కి వెళ్ళిపోయిందో చూడండి మొక్క. అదిగోండి, పూత అయితే చాలా పూసింది. కాయలు ఎక్కడో అక్కడక్కడ కొన్ని ఉన్నాయి అంతే, ఎక్కువ కాయలేదు, పూతంతా రాలిపోయింది. ఇదిగోండి ఇక్కడ రెండు ఉన్నాయి. ఒకటి ఇందాకే తినేసాను నేను, వీడియో తీయకముందే తినేసాను. అది రాలి కుండీలో పడిపోయింది, తినేసాను. ఇంకొకటి ఏదో పిచ్చుక ఏదో తిన్నట్టుంది, రాలిపోయింది. అంతేనండి, అంత పూతకి ఈ రెండు నాలుగు కాయలు వచ్చాయనుకోండి. ఇది చూడండి, ఆల్ టైమ్ మ్యాంగో అండి. ఇది తెచ్చి four five six six years అవుతుంది. ఆల్ టైమ్ మ్యాంగో తీసుకొచ్చి సిక్స్ ఇయర్స్ అవుతుంది. అయితే ఎప్పుడు పూత పూసింది, ఇది రె ఇది రెండోసారో మూడోసారో పూత పూయటం. ఇదిగోండి పూత ఎంత బాగా పూస్తుంది పూయటం అయితే. ఇదిగోండి ఇక్కడ ఇంకోటి. కానీ కాయలు అవుతాయా అవవా వెయిట్ చేయాలి. కాస్తే మాత్రం ఇప్పుడు ఫస్ట్ టైం అండి, ఈ సిక్స్ ఇయర్స్లో ఈ మొక్క తెచ్చి మాత్రం సిక్స్ ఇయర్స్ అవుతుంది. కాస్తే మాత్రం ఇప్పుడు ఫస్ట్ టైం కాయటం ఆల్ టైమ్ మ్యాంగో. ఇది మీకు మొత్తం మొక్క చూపిస్తాను ఎంత. ఇదిగోండి ఇది మొక్క. ఇంకోటి ఈ మ్యాంగో ప్లాంట్ ఏమో మా వారికి స్టూడెంట్స్ గిఫ్ట్ ఇచ్చారండి. అంటే వాళ్ళ ఫేర్వెల్ పార్టీ అప్పుడు వాళ్ళ వాళ్ళ ఫేర్వెల్ పార్టీ అప్పుడు సార్ తెచ్చిచ్చారంట. చిన్న మొక్క, అంటే చాలా చిన్న మొక్క తెచ్చారు. అంత ఫీట్ కూడా ఉందో లేదో సార్ తీసుకొచ్చినప్పుడు ఒక్క ఒకే ఒక్క కొమ్మ ఉండింది. ఎంత బాగా పెరిగిందో చూడండి. యాక్చువల్గా ఈ టా ఈసారి ఫ్లవర్ వస్తుంది అనుకున్నాను కానీ రాలేదు. నెక్స్ట్ టైంకి చూడాలి. మ్యాంగోస్ ఇక్కడ నుంచి కనబడతాయేమో ట్రై చేద్దాము. ఒకటి, ఇక్కడ రెండు, అక్కడ ఒకటి ఉంది. ఇది కూడా స్వీట్ పొటాటో అండి. ఇదిగోండి, తీయాలి, కనబడుతున్నాయి స్వీట్ పొటాటోస్. నేను చూడలేదండి ఇందాక వీడియో తీసినప్పుడు రెండు కాయలు కింద పడిపోయాయి రాలి, నిమ్మకాయలు. ఇది కాకర, ఒక నాలుగు కాయల వరకు ఉన్నాయండి అంతే. ఇక్కడ అండ్ ఇక్కడ అదిగోండి. ఇది మునగ, రెండు కాయలు ఉన్నాయి చూడండి. మునగ చెట్టు కొయ్యాల, కాయలు కొయ్యాలి. సమ్మర్లో కూడా తోట ఎలా ఉందో చూడండి ఒకసారి. మంచి మిడ్ సమ్మర్ ప్లాంట్స్ ఎలా ఉన్నాయో చూడండి. జస్ట్ garden చూపిస్తున్నాను, మిడ్ సమ్మర్లో ఎలా ఉంది తోట అనేది చూపిస్తున్నాను చూడండి. ఇది ఫాల్సా అండి. ఇదిగోండి కాయలు స్టార్ట్ అయ్యాయి, ఇంకా పెద్దగా అవ్వలేదు. చాలా ఉన్నాయి, పిందెలు ఉన్నాయి, చాలా ఉన్నాయి కానీ పిందెలు ఉన్నాయి.
అంటే ఫ్లవర్ వచ్చినంత కాయలు రాలేదు, చాలా వరకు పూతంతా రాలిపోయిన తర్వాత ఇలా కొన్ని కాయలు వచ్చాయి అంతే. జస్ట్ ఇంత సమ్మర్లో garden ఎలా ఉంది అని అడుగుతున్నారు, ఫోన్ చేసిన వాళ్ళు అడుగుతున్నారు, అందుకే చూపిద్దామని చూపిస్తున్నాను. చూసారు కదా, ఇంకా ఉంది చూపిస్తాను. ఇదిగోండి మొక్కలు ఎలా ఉన్నాయి, తోట ఎలా ఉంది అని అడుగుతున్నారు ఎవరైనా నాతో మాట్లాడిన వాళ్ళు. ఇది చిగురు, అంటే చిగురుతో పాటు పూత కూడా వస్తుంది చూడండి, రామాఫలం. ఇది మా గార్డెన్లో మొక్కలండి, ఇంకా ఉన్నాయి. అంటే లైటింగ్ సరిగ్గా రావట్లేదు, మార్నింగ్ అవర్స్ తీస్తే బాగా వచ్చేదేమో, ఇంకా garden గ్రీన్గా వచ్చేదేమో. నేను ఈవినింగ్ తీస్తున్నాను. ఇదిగోండి ఈ మ్యాంగో ప్లాంట్ మీకు చూపించలేదు. ఇక్కడ ఒక కాయ ఉందండి, ఒక్కటే ఒక కాయ కాసింది, చాలా పూత పూసింది, ఒక్క కాయ పూసింది, ఒక్క కాయ వచ్చింది సారీ. జామ కూడా అన్ని లీవ్స్ అన్నీ రాలిపోయి కొత్త లీవ్స్ వస్తున్నాయి. ఇది ఒక మ్యాంగో. ఇదంతా డ్రాగన్ ఫ్రూట్ సెక్షన్, మా డ్రాగన్ ఫ్రూట్స్. ఇదిగోండి ఇదైతే ఎంత బాగా వచ్చిందో చూడండి పుదీనా. ఇదండి garden. ఈ అంటే ఈ వీడియోలో garden ఎలా ఉందో చూపించటం కోసం, ప్లస్ ఏమేమి ఉన్నాయి ప్రస్తుతం అని చూపించడానికని వీడియో తీశాను. ఓకే అండి, మరి బాయ్ అండి.